ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా కొనసాగుతున్న తనూజ తన ఆట తీరుతోనే కాదు, తన మాట తీరుతో కూడా ప్రేక్షకులను అలరించిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో ఆరో వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ అనేది జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా సుమన్ శెట్టి ఆల్రెడీ ఒక కెప్టెన్ అయిపోయాడు. కానీ గౌరవ్కి అండ్ అలాగే నిఖిల్కి వీళ్ళిద్దరికి మధ్యన బిగ్ బాస్ ఒక పెద్ద టాస్క్ పెట్టారు. వాళ్ళిద్దరిలో సీరియస్ గా ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళే సెకండ్ కెప్టెన్ అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఈ టాస్క్ కి సంచాలక్గా తనూజాని ఏర్పాటు చేశారు. అయితే తనూజ ఇప్పటి వరకు సంచాలక్గా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ చేసింది ఒక్క సంచాలక్ అయితే ఇప్పుడు చేసిన తనూజ మరో కిత్తనే చెప్పాలి. ఎందుకంటే సంచాలక్గా నిజంగా చాలా అంటే చాలా బాగా చేసింది. ఇది నేను చెప్తుంది కాదు, డైరెక్ట్ గా బిగ్ బాసే కలగ చేసుకొని చెప్పాడు. ఎప్పుడైతే బిగ్ బాస్ టాస్క్ స్టార్ట్ అని చెప్పాడో అప్పుడు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ముఖ్యంగా ఎవరు కూడా మధ్యలో మాట్లాడడానికి వీల్లేదని, మీరు ఒకరికి ఇంకొకరికి సపోర్ట్ చేస్తూ అరుస్తా ఉండడానికి ఉండదని, ఎవరు కూడా నించోడానికి వీల్లేదంటూ, నేను పెట్టిన రూల్స్ మీరు పాటించకపోతే నేను బిగ్ బాస్కి కంప్లైంట్ చేస్తాను అంటూ, ఆయిషా నువ్వు కూడా మధ్యలో మాట్లాడద్దు అంటూ మొత్తానికి చాలా సీరియస్గా చెప్పడంతో తనుజ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మొత్తానికి సంచలక్గా చాలా బాగా చేసావనేలా బిగ్ బాస్ తో చెప్పించుకుంది. ఇప్పటి వరకు సంచలక్గా చాలా మంది చేసినప్పటికీ బిగ్ బాస్ ఎప్పుడూ చెప్పిందే లేదు. కానీ సంచలక్గా సూపర్ చేసావంటూ తనుజాకి మంచిగా కాంప్లిమెంట్ ఇచ్చాడు బిగ్ బాస్. That is తనుజానే చెప్పాలి కదా. అంతేకాకుండా ఆయుష్యాని ఈ టాస్క్ లో కామెంటరీ గర్ల్ కింద బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆటల్లోనే కాదు, మాటల్లోనే కాదు, ఆలోచించే స్ట్రాటజీలోనే కాదు, సంచాలక్గా కూడా తను కరెక్ట్ పర్ఫెక్ట్ అని నిరూపించుకుంది తనుజ. మరి మొత్తానికి బిగ్ బాస్ తో తనుజ సంచాలక్గా కరెక్ట్ గా చేసావు, సూపర్ అంటూ మెప్పించుకున్న దానిపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.